హాయ్ హాయ్ అండి, welcome to Archana's Kammani Ruchulu. ఏం కర్రీనో చెప్పండి. ఇది చాలామంది పిల్లలు తినరు. ఒక క్లూ ఇస్తున్నా మీకు. పిల్లలైతే ఈ కర్రీ వద్దంటారు. అదేంటో మీరు ఫుల్ వీడియో చూడకుండా నాకు కామెంట్ చేయండి, చెప్పేస్తున్నాను నేను. ఎప్పుడైనా చూసారా ఏంటో తెలిసిపోయి ఉంటుంది మీకు, తెలియట్లేదు కదా, ఇప్పుడే చెప్పేస్తాను. చేపల పులుసు ఫ్లేవర్ కాకరకాయ. ఇలా మొత్తం పైనంతా పీల్ తీసేసేయండి, మరి ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు, లైట్గా ఈ మాత్రం తీసేసుకొని అన్ని రౌండ్ లోపల విత్తనాలు ఉంటాయి కదా, మరి లావుగా ఉంటే విత్తనాలు తీయండి, లేకపోతే అవసరం లేదు. విత్తనాలతో అలానే వేసుకున్నా కూడా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా అలా చేత్తో అంటూ పసుపు కూడా వేసేసి కడిగి ఒక నిమిషం పాటు అట్లా పెట్టేసేయండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసి ఒక గ్లాసు, ఇప్పుడు మనం కాకరకాయలని పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని అందులోకి వేసేసేయండి. వేసేసి ఇప్పుడు ఇవి బాగా ఉడకాలి కాబట్టి కొంచెము, మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. కొంచెం సాల్ట్ పసుపు వేసి బాగా ఉడికించుకోండి. చూడండి బాగా ఇప్పుడు ఉడికినాయి, చాలు. ఆ మాత్రం ఉడికిన ఈ మాత్రం ఉడికితే చాలండి. ఇంకా స్టవ్ ఆపేసి మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి ఇప్పుడు కడాయి పెట్టుకొని ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసాను. One and half one and half tablespoon అయినా పర్లేదు. రెండు లవంగాలు వేసుకొని అలా బాగా ఫ్రై చేసుకోండి. మీరు ధనియాలు వేపే దాంట్లోనే ఉంటుందండి. ఈ ఫ్రై చేసేది ఎంత బాగా స్మెల్ బాగా వచ్చేటట్టు చేసినారంటే కర్రీకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి, వాటిని పక్కన పెట్టేసుకొని మిక్సర్ జార్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయి కదా ధనియాలు, అవి కూడా అందులోకి వేసేద్దాము. అవి కూడా అందులోకి వేసేసి అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసేద్దాం. వాటర్ వేయకూడదు, పౌడర్ లాగే ఉండాలన్నమాట. చూసారా, మిక్సీ పట్టేసుకున్నాను, పౌడర్ రెడీ అయింది కదా. ఈ పొడిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మరి స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. ఒకటి పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను నేను. బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత బాగా పసుపు వేసుకొని మరొక్కసారి ఫ్రై చేయండి. ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత కొంచెము కాకరకాయలో వాటర్ ఉంటాయి కదా, మొత్తం చేత్తో గట్టిగా పిండేసి వాటర్ని అందులో ఆనియన్ ఫ్రైలోకి వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునే నేను ముందే నానబెట్టుకున్నాను. మొత్తం అలా చేత్తో దాని జ్యూస్ అంతా తీసేసుకుందాము ఒక బౌల్లోకి. జ్యూసు కొంచెం వాటర్ వేసి కప్పు నిండా వాటర్ అయినాయి కదా, చింతపండు జ్యూస్ అయింది కదా, ఆ చింతపండు జ్యూస్ మొత్తం కాకరకాయల్లోకి వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు కారం కూడా వేసి మరొక్కసారి కలుపుకుందాం. కొంచెం సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి సాల్ట్, మీకు టేస్ట్ తగినంత. కారం కూడా అంతే, మాది కారం చాలా కారంగా ఉంది కాబట్టి మేము తక్కువ వేసుకున్నాం. అవి ఇంకా మనము సెవెంటీ ఎయిటీ పర్సెంటే ఉడికించుకున్నాం కాబట్టి ఇంకా మిగతా కొంచెం చింతపండు పులుసులో బాగా మరిగితే, ఉడికినాయనుకోండి, బాగా మరిగి ఉడికితే చాలా బాగుంటుంది. అప్పుడు అసలైన టేస్ట్, స్మెల్ అయితే బయటికి వచ్చేస్తుంది. మా పిల్లలు అమ్మ చేపల కూర చేస్తున్నావా అంటున్నారనమాట. ఇప్పుడు ఒక హాఫ్ అండి టమాటో, ఒక హాఫ్ చిన్నదైతే చిన్న టమాటో, చాలా ఎక్కువ వేయకూడదు ఇందులోకి, అంతే. వేసి ఒక్కసారి అవి కూడా ఫ్రై అవ్వనివ్వండి. బెల్లం కూడా వేసుకోండి, మీకు చేదు అలా అనిపిస్తే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే లేదు, కొంచెమే వేసుకోండి చాలు. టేస్ట్ కోసము. చేదైతే అస్సలు ఉండదు. శ్రావణ మాసం నాన్న చేపల కూర ఎలా చేస్తాము అని అన్నాను. లేదు లేను చేపల పులుసు చేస్తున్నావు అని అన్నారనమాట. ఎంత చెప్పినా వినలేదు. నేను కూడా వాళ్ళకి సర్ప్రైజింగ్గా చూపించలేదనమాట. మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పౌడరు, ఆ పౌడర్ వేసేసి ఇంకొన్ని వాటర్ వేసి ఇంకొక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసుకుందాము. ఏం చేసినామంటే చేపల కూర అన్నాను అన్నాను కదా, చేపల కూర అంటే నాకు వద్దమ్మా నాకు వద్దు అన్నారు. లేదు నేను మీరు ఈరోజు తినాల్సిందే చేపల కూర అన్నాను అనమాట నేను. సేమ్ చేపల కూర టేస్టే వస్తుందండి ఇది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. కాకరకాయ అంటే నమ్మరు అసలు, ఇలా చేశారంటే చేపల కూర కూడా మనకు అవసరం లేదు. హెల్త్కు హెల్త్, టేస్ట్కు టేస్ట్, చేపల పులుసు కూడా తిన్నట్టుంటుంది అనమాట. అంతేనండి, అయిపోయింది. అంత తీసి బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో అంతా కర్రీ తీసిన తర్వాత ఇంకా కడాయికి కర్రీ అంతా ఉంటుంది కదా, అందులో ఒక రైస్ వేసుకొని, మాకు ఒక అలవాటు అండి అది, కర్రీస్ అన్నీ తీసిన తర్వాత లాస్ట్లో ఆ బౌల్లోకి మిగిలిపోయిన కర్రీలోకి అన్నం వేసుకొని తింటుంటే ఉంటుంది ఆ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అనమాట. ఏది చేసినా కూడా మేము అలానే చేస్తాం. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అంతేనండి, ఎలా ఉందో చూసి కామెంట్ చేసి లైక్ కొట్టండి. Thank you so much.